Hi friends, welcome back to our channel. Hostel Welfare Officers Grade 1, Grade 2 General Ranking List, 4th zone, Bhadradri zone, Bhadradri Kothagudem, Khammam జిల్లా. ఇక్కడ చూసినట్టయితే ఇది ఫోర్త్ జోన్ వల్ల జనరల్ ర్యాంకింగ్ ఒకసారి అయితే నేను డిస్ప్లే చేస్తున్నాను. మీరు అందరూ చూసుకున్నారు. ఒకసారి మళ్ళొకసారి ఈ జోన్లో టాపర్స్ మార్కులు ఎంత ఉన్నాయనేది ఒకసారి అయితే మనం అనాలసిస్ చేద్దాము. ఇక్కడ మొదటగా వచ్చేసి ఇది జోన్ ఫోర్త్ జోను. అండ్ ఫోర్త్ జోన్లో ఉండే జిల్లాలు వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, హన్మకొండ అండ్ వరంగల్ అర్బన్ అన్నమాట. అంటే మీకు తెలుసు కదా, ఈ యొక్క జోన్లో ఉండేటిది భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ అండ్ హన్మకొండ, వరంగల్. మొత్తం ఎన్ని జిల్లాలు వచ్చేసి 5 జిల్లాలు. ఈ 5 జిల్లాలలో ఫస్ట్ టాపర్ వచ్చేసి ఇక్కడ చూసినట్టయితే ఒక బీసీ క్యాండిడేట్, బీసీబీ కమ్యూనిటీకి సంబంధించిన అతనికి ఈయన స్టేట్ 6th rank వచ్చేసింది, జోనల్లో ఫస్ట్ ర్యాంక్ అనమాట. ఈయనకు వచ్చేసి మార్కులు ఎంత? 300 మార్కులకు చూడండి, 300 మార్కులకు ఈయన మార్కులు వచ్చేసి 200, ఈయన మార్కులు వచ్చేసి 219.42 అండ్ 404 ఇన్ని మార్కులు వచ్చినాయి. అంటే 219 మార్కులు. ఈయన తర్వాత ఈయన ఇప్పుడు జోన్ టాపర్ అన్నమాట. జోన్కి ఫోర్త్ జోన్కి ఫస్ట్ ర్యాంకర్ ఎవరంటే ఈ అబ్బాయి, బీసీబీ కమ్యూనిటీకి చెందిన అబ్బాయి. ఈయనకు మొత్తం మార్కులు వచ్చేసి 219 మార్కులు అన్నమాట. ఇక సెకండ్ ర్యాంకర్ ఈయనకు మన జనరల్ ర్యాంక్లో 10th rank వచ్చింది స్టేట్. ఈయనకు వచ్చేసి 215.522 అండ్ 62 వచ్చినాయి పాయింట్ల వైజ్గా, మొత్తం 215 మార్కులు. అండ్ ఈమె ఫీమేల్ బీసీడీ తను. ఓకే, జోన్ ఫోర్త్ జోన్. అదేవిధంగా ఇంకో థర్డ్ వన్ వచ్చేసి చూసినట్టయితే ఈయన అబ్బాయి ఓసీ అండ్ 213 మార్కులు వచ్చినాయి ఇక్కడ ఓసీ క్యాండిడేట్. ఇక్కడ చూస్తున్నట్టయితే ఎన్ని మార్కులు కనిపిస్తున్నాయి మనకు ఏడ చూసినా కానీ ఇక్కడ ఈ పర్టికులర్ జోన్ మొత్తంలా ఈ పర్టికులర్ లిస్ట్లో ఇక్కడ చూసినట్టయితే టోటల్గా మనకు ఫస్ట్ ర్యాంక్ నుండి 219 మార్కులు, సెకండ్ ర్యాంక్ 215, థర్డ్ ర్యాంక్ 213, fourth rank 212 and fifth rank 211. ఈ 211 వచ్చింది కూడా BCB candidate and male క్యాండిడేటే. And 210 ఆరవ ర్యాంకు ఎస్టీ అబ్బాయి. ఇగో చూడండి, నేను చెప్పిన కదా ఎస్టీలకు కూడా 210 మార్కులు ఉంటేనే వస్తుందని నిన్న నేను లైవ్లో చెప్పిన. దీన్ని మనోళ్ళు ఎవ్వరు కూడా అంగీకరించరే. నువ్వు చెప్పేటిది అంత ఎక్కువ ఉంటుందా బ్రదర్ అంటారు. ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇతను ఇక్కడ చూసినట్టయితే ఈ టాప్ మన జోన్లో 6th rank వచ్చిన అబ్బాయి, ఎస్టీ అబ్బాయి, మేల్ క్యాండిడేటు, ఇక 210 మార్కులు. అయిన తర్వాత మళ్ళీ ఎవరు వచ్చిండ్రు? ఓసీ క్యాండిడేట్ వచ్చిండు. ఈయనకెన్ని? 209 మార్కులు, ఈయన జోన్ 7th rank. ఈ ఎస్టీ క్యాండిడేట్కి వచ్చేసి 24 ర్యాంకు స్టేట్లో, ఓకేనా. అండ్ ఈయన తర్వాత బీసీఏ వచ్చారు. బీసీఏ మేల్ క్యాండిడేట్కి వచ్చి 205 మార్కులు, ఈయన 8వ ర్యాంకు. అంటే ఇక్కడ మనకు ఒకటి అర్థమైంది, ఏమొచ్చింది? ఒక ఎస్టీ క్యాండిడేట్కి స్టేట్ 6th rank వచ్చింది, సారీ, ఒక ఎస్టీ క్యాండిడేట్కి జోనల్ 6th rank వచ్చింది, మార్కులు వచ్చేసి 210. ఒక బీసీఏ క్యాండిడేట్కి మేల్ క్యాండిడేట్ ఇతను, ఈయనకు 205 మార్కులు, 8th rank. ఇంకొక బీసీడీ చూద్దాం. బీసీడీ మేల్ క్యాండిడేటు 204 మార్కులు, జోన్ 10th rank. ఇక్కడ బీసీడీ ఫీమేల్ వచ్చారు. ఇక్కడ బీసీడీ ఫీమేల్ ఇగో ఎంత? 215 మార్కులు. బీసీడీ ఫీమేల్ 215 మార్కులు, ఈమె సెకండ్ ర్యాంక్ జోను. ఇదే బీసీడీ ఇక్కడికి ఎన్ని వచ్చినాయి? బీసీడీ మేల్ క్యాండిడేట్కి ఇక్కడ 204, అక్కడంటే 6 మార్కులు తక్కువ వచ్చినాయి. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే మొత్తం ఒక 50 30 ర్యాంకు వరకు చూసినా కూడా 30 ర్యాంక్ ఎంతలో కట్ అవుతుంది? 194 మార్కుల కట్ అవుతుంది. ఫీమేల్ బీసీఏ 194 మార్కుల కంటే ఇక్కడ చూస్తే మనకి ఏమర్థమవుతుంది? బీసీఏ కేటగిరీలో ఫీమేల్స్కి కూడా ఎన్ని మార్కులు ఉండాలి? ఖచ్చితంగా 193 మార్కులు. అంటే ఈ ఎండింగ్లో ఖచ్చితంగా వీళ్ళకు 185 వరకు వస్తుంది కావచ్చు బహుశా, పోస్టులు ఎక్కువ ఉంటాయి. కానీ అన్ని పోస్టులు ఇలా కనిపిస్తలేవు. కాబట్టి 193 ఉన్న వాళ్ళే ఆశపడండి. అంతకంటే తక్కువ ఉన్న వాళ్ళకి రాదా అంటే ఖచ్చితంగా రాదు. ఎందుకు వస్తుంది? ఇక్కడ ఇంత టాప్ స్కోరర్స్ ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే మళ్ళీ ఎస్టీ క్యాండిడేట్కి వచ్చేసి 193 మార్కులు, అంతకుముందు అయినా 200 ఉన్నాడు. ఈయన వచ్చేసి జోను 33 ర్యాంకు, ఈయనకైనా వచ్చినాయి 193 ర్యాంక్ వచ్చినాయి. మళ్ళీ సేమ్ మళ్ళీ ఇక్కడ ఒక ఎస్టీ అబ్బాయి ఉన్నాడు 193. ఇక్కడ పాయింట్ల లెక్క ఆడ 193 98 పాయింట్లు ఉంటే ఇక్కడ 0.48.60 ఉంది. ఇది అట్లా పాయింట్లు ఎక్కడో కట్ అవుతూ ఉంటుంది. ఇంకోటి అండ్ బీసీడీ ఫీమేల్ ఇంకో వాళ్ళు 192, ఇక్కడ బీసీడీ ఈ మేల్ క్యాండిడేట్ 191. ఇట్లా చూస్తే భారీ స్కోర్స్ నమోదు చేసుకున్నారయ్యా. ఎంత అంటే చెప్పలేనంత స్కోరు నమోదయ్య. దీన్ని బట్టి చూస్తే ఇంకోటి అండ్ మనం ఇక్కడ ఒకటి చూద్దాము. ఎస్సీ వాళ్ళ దొరికింది. ఎస్సీ వాళ్ళకి వచ్చేసి 191 మార్కులు, మేల్ క్యాండిడేట్. ఎంత ర్యాంకు? జోన్ 43 ర్యాంకు, 191 ర్యాంకు కట్ అయింది, స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో ఎస్సీ ఉన్నారు, ఇక్కడ కూడా ఒక ఎస్సీ ఉన్నారు. ఇక్కడ ఎస్సీ చూసినట్టయితే 50 ర్యాంకు, ఈయనకు 189 మార్కులు. ఇక్కడ ఎస్సీ చూసినట్టయితే ఈయనకు 189 మార్కులు, అంటే పాయింట్ల లెక్క. అండ్ ఈయన 53వ ర్యాంకు. ఇక్కడ కూడా ఒక ఎస్సీ ఉన్నారు, ఈమె ఫీమేలు, ఈమె కూడా ఫీమేలు. ఇక్కడ ఫీమేల్కి 189 68, ఇక్కడ 189 అండ్ 48. ఈమె 53 ర్యాంకు, ఈయన 54 ర్యాంక్ ఈమెకు. ఇక్కడ ఇంకా చూద్దాం, ఇంకా ఎస్సీ వాళ్ళకి ఎంత ఉంటాయో చూద్దాము. ఎస్టీ వాళ్ళు ఎస్సీ వాళ్ళే చూద్దాం. ఇక ఓబీసీలు అంటే 2200 పైన ఉండాలా. అండ్ ఎస్టీ వాళ్ళకి ఇక్కడ చూసినట్టయితే 187 64 ర్యాంకు. ఇంకా ఎస్సీ వాళ్ళకి చూసినట్టయితే మేల్ 187 65 ర్యాంకు. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఎస్టీకి 187 70th rank, 70 rank. And ఇక్కడ ఇంకొక ఎస్సీ మిస్ అయ్యారు. ఇక్కడ ఎస్సీకి వచ్చేసి 187 65 ర్యాంకు. అండ్ ఇక్కడ ఒక ఎస్సీ వచ్చారు, 186 ర్యాంకు, 75 ర్యాంకు. ఇక్కడ ఒక ఎస్టీ వచ్చినారు, 177 ర్యాంకు, 186. ఇక్కడ ఎస్సీ వచ్చారు మధ్యలో, ఈయనకు కూడా 186 వచ్చింది. చాలా హెవీ హెవీ మార్క్స్ ఉన్నాయి. నేను చెప్పినట్టే మొత్తం టోటల్ మార్క్స్ చాలా టూ హెవీగా బయటపడ్డాయి. ఇక ఒక్కొక్కరు డైజెస్ట్ చేసుకోలేరు నిజాన్ని. ఎస్సీ మళ్ళీ ఇక్కడ 185 90వ ర్యాంకు, 91వ ర్యాంకు. ఇక్కడ అంతా మన ఫోర్త్ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఫోర్త్ జోన్లో ఉన్న మన పోస్టులు వచ్చేసి కేవలం మన ఫోర్త్ జోన్లో 95 పోస్టులు ఉన్నాయి. లోపల మొత్తం టోటల్ ఫిల్ అయిపోతాయి. 1:3కి పిలుస్తారు. 1:3కి పిలిస్తే ఇక మనకు పిలిచిన వాళ్ళల్లో మెరిట్ ఉన్న వాళ్ళకే ఇస్తారు, అందరికైతే ఇయ్యరన్న సంగతి మీకు తెలుసు. ఇక చూసినట్టయితే చాలా ఓవర్గా ఉన్నాయి మార్కులు కూడా. ఇక్కడ మనము 100 ర్యాంకు చూసినట్టయితే ఓసీ మేల్ క్యాండిడేట్ ఉన్నారు, ఈయనకు 184 మార్కులు వచ్చినాయి. అండ్ 101 ర్యాంక్ చూస్తే బీసీఈ ఉన్నారు. ఇప్పుడు ఒక్కటేసారి బీసీఈ ఇప్పుడే కనిపించింది. ఇక్కడ 184 మార్క్స్ బీసీఈ స్టార్ట్ అవుతుంది. అండ్ చాలా ఎక్కువనే ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ 102 కూడా ఎస్సీ క్యాండిడేట్ ఉన్నారు, 184 మార్క్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా ఎస్సీ ఉన్నారు, 184 మార్క్స్, 105 ర్యాంకు, అంటే జోన్ ర్యాంకు 105. ఎస్సీ ఎస్టీ ఉన్నారు, 107 జోన్ ర్యాంకు. అంటే స్టేట్ ర్యాంక్ వచ్చేసరికి మళ్ళీ వీళ్ళకి 773 ఇట్లున్నది. నో ప్రాబ్లం, అట్లుంటే నో ప్రాబ్లం. అండ్ ర్యాంకు రావాలంటే మన జోన్ ర్యాంకే చూసుకోవాలి, స్టేట్ ర్యాంక్తో మనకు అవసరం లేదు. ఈడ ఎస్సీ ఉన్నారు, ఎస్ మేల్, ఇక్కడ 184 మార్కులు ఉన్నాయి. ఈ ఒక్కసారి చివరి దాకా పోదాం, ఇదంతా జాలిగా ఒకసారి చివరి దాకా పోయి ఎన్ని మార్కులు వస్తాయి చివరి అబ్బాయికి చూద్దాం. ఇది లాస్ట్ పేజు, ఇది లాస్ట్ పేజు. ఈ లాస్ట్ పేజీలో చూసినట్టయితే ఎస్టీ ఫీమేల్కి వచ్చేసి 71 మార్కులు. అండ్ ఇక్కడ కూడా ఎస్టీకి 71 మార్కులు, ఇక్కడ బీసీడీకి 71 మార్కులు. వీళ్ళు ఫోర్త్ జోన్లో చాలా లోలో ఉన్న మార్కు వాళ్ళు, అంటే ఫోర్త్ జోన్లో చాలా చివరిగా ఉన్న మార్కులు వీళ్ళే, ఇక వీళ్ళే లాస్ట్లో ఉన్న మార్కులు అనమాట. ఈ చూడండి, ఇక్కడ ఎస్టీ వాళ్ళు మళ్ళీ చివరి వచ్చేసి ఫీమేల్ ఈమెకు 51 మార్కులు. ఎస్సీ ఒక అమ్మాయి ఉన్నది ఇక్కడ, ఈమెకు 58, ఇంకొక అమ్మాయి ఇక్కడ. వీళ్ళంతా లాస్ట్ ఇక వీళ్ళ చివర అనమాట. ఇక్కడ ఒక ఎస్సీ 58, ఇక్కడ ఒక ఎస్సీ 59, ఇక్కడ ఒక ఎస్సీ ఫీమేల్ వీళ్ళంతా 50, 63, ఇక్కడ ఒక ఎస్సీ 65, ఇక్కడ ఒక ఎస్సీ 64. ఇట్లా వీళ్ళంతా ఇక లాస్ట్ చివర క్యాండిడేట్. ఇక వీళ్ళ ర్యాంకు కూడా వచ్చేసి ఎంత ఉన్నదంటే ఒక 16,916, అంటే 16,000 మంది రాసినారన్నమాట. ఈ ర్యాంకు కూడా 16,000ల ర్యాంకు చివరిలో ఉన్నది. ఇక్కడ చూసినట్టయితే మొత్తము మనకు లాస్ట్ మార్కులు ఈ యొక్క నోటిఫికేషన్ ఫోర్త్ జోన్లో 51 మార్కులు అన్నమాట. ఫస్ట్ పిల్లలకు చాలా ఆశాభావం ఉన్నది, చాలామందికి జాబ్ వస్తుంది అని ఆశతో ఉన్నారు. మరి దీన్ని చూసినాక మీరు ఏ స్థాయిలో మీరు ఉన్నారు? 200 స్కోర్తో చాలామంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ మీరు ఏ స్కోర్లో ఉన్నారు? ఇప్పుడు ఎస్సీ వాళ్ళకు ఖచ్చితంగా 193 మార్కులతో కనిపిస్తాను. ఎస్టీ వాళ్ళు అయితే ఇక ఎస్టీ వాళ్ళకంటే ఎక్కువ మార్కులు వచ్చినాయి ఎస్టీ వాళ్ళకు. మీరు చూసినారు. ఇన్ని మార్కులు ఉంటే మరి మీకు ఎన్ని వస్తాయి? మన వీడియోల కింద ఎవ్వరు చూడు, మన వీడియోల కింద, నా వీడియోల కింద ఎవ్వరు చూడు, అన్న నాకు 63 వస్తున్నాయి, 163 వస్తుందా జాబు అని అంటారు. నేనేమంటానంటే
198, 199, 195 వాళ్ళు మార్కులు ఉన్న వాళ్ళే ఆశ పెట్టుకోండి. మిగతా వాళ్ళకైతే చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you so much. ఎందుకంటే టాపర్ స్కోర్స్ ఎక్కువ పెరగడం వలన ఈ 180, 185 వచ్చిన వాళ్ళు ఆశ పెట్టుకోవడం కొంచెం తగ్గించుకొని 175 వచ్చిన వాళ్ళు కూడా తగ్గించుకుంటే బెటర్. ఎందుకంటే 193లలో చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు ఎక్కువగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంతటితో చాలామంది అయితే నిరాశ నిస్పృహలో ఉన్నారని నాకు అర్థమైంది. ఎస్టీ క్యాండిడేట్లు ఇప్పుడు స్టేట్ 6th ర్యాంక్లో, 4th ర్యాంక్లో కనిపిస్తున్నారు. మరి ఎస్సీలు కొద్దిగా వాళ్ళకంటే వెనుకబడ్డారు. బీసీబీలు, బీసీఏ, బీసీడీ వీళ్ళకి అందరికీ ఎక్కువనే వస్తున్నాయి. 163, 165కి అయితే ఉద్యోగాలు వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తలేదు మిత్రులారా. మరి చూద్దాం, 1:3 పికప్ లిస్ట్ మొత్తం చూస్తే మీ అందరికీ కూడా అర్థమవుతుంది. అంతవరకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you.